ఈరోజు మా ఇంట్లో హోమ్‌మేడ్ పిజ్జా రెడీ చేసాము. టేస్ట్ అయితే నార్మల్‌గానే ఉంది బయట తిన్నట్టే. కాకపోతే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల అది అక్కడక్కడ డిసప్పాయింట్ చేసింది. ఆ మిస్టేక్స్ ఏంటి, ఇంకా పిజ్జా ఎలా వచ్చిందనేది ఈ వీడియో ఫుల్ వీడియో చూడండి. చివరి వరకు చూస్తే మీకు నేను ఎలా చేశాననేది అర్థమవుతుంది. దీనికోసం బోన్‌లెస్ చికెన్ ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. దీంట్లో ఉప్పు, పసుపు, కారం ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి కలిపేసి పక్కన పెట్టుకున్నాను. ఒక 15 మినిట్స్ అలా పక్కన పెట్టాను. ఫస్ట్ ఇది గ్రిల్ చేసుకోవాలి కదా! నార్మల్‌గా మనం ఫ్రై అయినా చేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేసేసి పక్కన పెట్టుకున్నా పర్లేదు. నేనైతే గ్రిల్ చేద్దామని చెప్పి ఇంకా దీనికి ఇలాగా స్టిక్‌కి పెట్టేసి గ్రిల్ చేసి ఆ తర్వాత ఓవెన్‌లో పెట్టి గ్రిల్ చేశాననమాట. అయితే పిజ్జా చేయడానికి మనం పెద్ద మిస్టేక్ ఏంటంటే చేసింది, మేము బ్లింకిట్‌లో ఆర్డర్ పెట్టాం కదా! ఆ ఆర్డర్ పెట్టిన వాటిలో అంతా బానే ఉంది కానీ ఇది పిజ్జా బేస్‌లు ఉంటాయి కదా! అవి మాత్రం అసలు బయట తెచ్చినవి అసలు బాలేదు. ఎందుకంటే ఫస్ట్ టైమ్ ఆర్డర్ పెట్టాను నేను. ఫస్ట్ టైమే చేయడం కూడా పిజ్జా. ఇంట్లో చేయడం అయితే ఫస్ట్ టైమ్ అనమాట. అందుకే మొత్తం <clears throat> ఏదేదో అయిపోయింది పిజ్జా చేద్దాం అనుకుంటే. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలన్నీ గ్రిల్ చేస్తున్నాను. గ్రిల్ అయిపోయేలోపు మనం పిజ్జాని రెడీ చేద్దాం. పిజ్జా బేస్‌కి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదైతే గ్రిల్ అవుతుంది. బాగా కుక్ అయింది. నార్మల్‌గా డీప్ ఫ్రైలో కూడా చేసుకోవచ్చు. ఇది ఉంది కాబట్టి ఇందులో పెట్టేసి ఇంక ఇలా చేశాననమాట. అయితే పిజ్జా బేస్ అనేది మన ఇంట్లో చేసుకుంటేనే బావుండు అని అయితే అనిపించిందండి. అంత దారుణంగా ఉంది. ఇదే. ఇది ఆర్డర్ పెట్టాం కదా! నా 4 పీసెస్ వచ్చినాయని చెప్పాను కదా! ఒక పీస్ తీసి ఇంక ఇలాగ ఫస్ట్ అయితే సాస్ స్ప్రెడ్ చేశాను. పిజ్జా సాస్ ఇచ్చాడు కదా! మనం బ్లింకిట్‌లో ఆర్డర్ పెట్టుకున్నప్పుడు. అది ఫస్ట్ స్ప్రెడ్ చేశాను. నార్మల్‌గా ఈ పిజ్జా బేస్ అనేది కొంచెం డ్రైగానే ఉంది బాగా. ఇంకా డ్రైగా ఉండడం వల్ల ఏంటో మరి చాలా డిసప్పాయింట్ చేసింది లాస్ట్‌లో. ఇంకా చీజు. ఈ చీజ్ అయితే భలే ఉంది చూడడానికి, భలే ముచ్చటగా ఏదో మూటలాగా.
ఈ చీజు గ్రేట్ చేసేస్తే మా వోళ్ళకంట తక్కువ పడద్దనంటే ఇలాగ పీసెస్ పీసెస్ కింద కట్ చేసేసి మొత్తం స్ప్రెడ్ చేసేసారు. సగం చీజ్ వరకు వేసేసారు ఇందులోను. చీజ్ వల్లే టేస్ట్ వస్తుంది అది ఇది అని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా క్యాప్సికము, టొమాటో ముక్కలు కూడా యాడ్ చేశారు. నార్మల్‌గా ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు కానీ వీళ్ళు ఉల్లిపాయ ముక్కలు ఏమీ యాడ్ చేయలేదు. స్వీట్ కార్న్ దొరకలేదు మాకు. లేదంటే స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది చాలా. ఈలోపు మనం పెట్టిన చికెన్ ముక్కలు కూడా గ్రిల్ అయిపోయాయి. ఇవి కూడా తీసుకొచ్చి చిన్న చిన్న పీసెస్‌గా కట్ చేసి ఇంకా పైన స్ప్రెడ్ చేసేసాము. ఈ పిజ్జా ఏమో కానీ చేసినంత ఎగ్జైట్మెంటు తినేటప్పుడు లేదు మాకు. ఎందుకంటే టోటల్‌గా మారిపోయిందనమాట. పైన వేసినంత టేస్ట్ అంతా బాగానే ఉంది కానీ ఎటొచ్చి ఆ పిజ్జా బేస్ ఉంది కదా! దానివల్లే చెడిపోయింది అసలు. మేము ఫస్ట్ టైం అయినా వరస్ట్ ఎక్స్‌పీరియన్స్ వచ్చింది మాకు. బయట తింటేనే బాగుండు అని అనిపించింది. నెక్స్ట్ టైం ఇంకా కరెక్ట్‌గా, పర్ఫెక్ట్‌గా చేయడానికి ట్రై చేయాలని ఉంది. అప్పుడు ఈ పిజ్జా బేస్ మాత్రం వాడకూడదు. ఇంట్లోనే మనం చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. ఇంకా ఫైనల్ టచ్ ఇంకొంచెం చీజ్ వేసేసి ఇంకా ఓవెన్‌లో పెట్టడానికైతే రెడీ చేసాము.
ఇది వచ్చేసి పిజ్జా మిక్స్ అంట. అంటే కొంచెం స్పైసీనెస్ కోసమో ఇంకా సంథింగ్ అందులో మిక్స్డ్ ఏవో ఉన్నాయి. అవి నేను కరెక్ట్‌గా చూడలేదు కానీ స్పైసీ కోసం అనుకుంటున్నాను నేను. అవి కూడా స్ప్రెడ్ చేసేసారు. ఇదైతే ఓవెన్‌లో పెట్టిన తర్వాత మామూలుగా ఇలా జ్యూసీ జ్యూసీగా వస్తదేమో ఈ పిజ్జా బేసు అనుకున్నాము. నార్మల్‌గానే అప్పడంలా ఉందది. అందులో పెట్టి తీసిన తర్వాత ఇంకా అప్పడం అయిపోయింది. ఏదో రస్క్ తిన్నట్టు అనిపించింది. పైనంతా మెత్తగానే ఉంది కానీ లాస్ట్‌కొచ్చేసరికి అది రస్క్ తిన్నట్టే ఉంది. అయితే పెట్టిన ఇది ఒక 20 మినిట్స్, 30 మినిట్స్ తీసుకుంది ఇది రెడీ అవ్వడం కోసం. మనం పెట్టిన అవన్నీ చక్కగా కుక్ అయ్యాయి. పైన వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయ్యాయి. ఇంక రెడీ అయిపోయింది కదా! తీసిన తర్వాత కట్ చేద్దాం అనుకునేటప్పటికి అప్పుడు తెలిసింది మాకు. ఇదేంటి రస్క్‌లా అయిపోయింది ఇది, మొత్తం అప్పడంలా అయిపోయింది అనుకున్నాం. నార్మల్‌గా అయితే మనం బయట తింటాం కదా! భలే ఉంటది కదా మెత్తగాను. ఇంట్లో ఎప్పుడు చేయలేదు నేను. ఫస్ట్ టైం అనమాట ఇది చేయడం. అసలు ఎలా చేస్తారో కూడా తెలీదు. ఏదో అలా వెళ్ళిపోయాం ప్రాసెస్‌లో అక్కడ ఇక్కడ చూసి యూట్యూబ్స్‌లో గట్టా చూసి ట్రై చేసాము. రావడానికి అయితే బాగానే ఉంది. ఆ పిజ్జా బేస్ వల్ల మొత్తం చెడిపోయిందనమాట. టేస్ట్ అయితే బాగానే ఉంది. బయట తిన్నట్టే ఉంది. చాలా బాగుందనమాట.
కాలుతుంది, చాలా వేడిగా ఉంది. టేస్ట్ అలాగే ఉంది, బయట తిన్నట్టే ఉంది. కాకపోతే ఈ రొట్టె ముక్క ఉంది కదా, ఇది గట్టిగా అయిపోయింది. బయట నుంచి కొన్నది కదా, ఇది దప్పేసింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. బయట సేమ్ బయట చేసినట్టే ఉంది.
దప్పేసింది.
చాలా బాగుంది. సూపర్ ఉంది. రొట్టె ఆర్డర్ పెట్టుకోదు ఎవరు, ఇంట్లోనే చేసుకోండి. ఎందుకంటే తినలేం, చాలా గట్టిగా అయిపోయింది. Thank you.